మా ఫార్మర్ వ్లాగ్స్ ఈరోజు మ్యాటర్ ఏంటంటే, పొద్దున్న నీళ్ళు కట్టడానికి వచ్చిన భీమా ఫార్మర్ వ్లాగ్స్ ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఉదయాన్నే నీళ్ళు కట్టడానికి వచ్చిన ఫ్రెండ్స్. ఇంటికి పోయి ఇప్పుడు మందులు తెచ్చిన ఫ్రెండ్స్. ఇక మందులు, స్టింగ్ మా మామకి అందరికి తెచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు కొట్టేదైతే అది మిరప పంటకు మందు కొడుతున్నాం ఫ్రెండ్స్. 18 ట్యాంకులు అవుతుందంట. ఈ మందు పేర్లు చూపిస్తా తర్వాత చూడండి, ఏటేటి బ్రాండో చూపిస్తా మొత్తం చూడండి ఫ్రెండ్స్. మా మామ దగ్గరికి మందు కనిపోతున్నాను. మా మామకి వెళ్దంట కొడుక్కి ఏమేమి మందులు కొట్టాలనేది ఇప్పుడు ఈ మామ అయితే చెప్తున్నాడు చూడండి. ఇప్పుడైతే మా మామ చెప్తున్నాడు.
ఈ రెండు ఒక దాంట్లోకి, అదొక దాంట్లోకి.
ఈ రెండు ఒక దాంట్లోకి, అదొకటి ఒక దాంట్లోకే.
ఆరే. పోండి, చెప్పండి, పోండి మా పని.
సో గాయ్స్, ఇదైతే మా మామూలు పొలం మొత్తం ఇది, ఇక్కడ ఇది చూడండి. అక్కడైతే మా మామ పొలంలో ఉన్నాడు. మొత్తం మిరప పంటలకు కొట్టిన మందులన్నీ ఒక చెంచులో వేసి పెట్టినారు సార్ ఫ్రెండ్స్. మొత్తం చూడండి, ఒక చెంచు మొత్తం నిండింది ఈ పొలాలు కొట్టి మొత్తం మందులైతే చిన్న క్లిప్ ఇస్తున్నా ఫ్రెండ్స్. బయార్ డెల్స్కో ఇది అలాటో మొత్తం ఇది 6 ట్యాంకులు చెప్పినారు ఫ్రెండ్స్. మొత్తం 6 ట్యాంకులు ఇప్పుడు కొడుతున్నా ఫ్రెండ్స్. నేను మా మామ చూడండి ఎలా ఉందో. వేల మందు కొడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ మందులు పెట్రోలు మొత్తం చూడండి. సాయంత్రం ఇప్పుడు 3:30 4 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కొద్దిగా క్లిప్ ఇస్తా చూడండి. అలాగే
ఇద్దరు.
చూపించిన మందులు ఇవి ఫ్రెండ్స్, కలిపినవి మొత్తం 6 ట్యాంకులు కలిపినాము చూడండి మీరే. ఏమైనా మందులు మంట ఉంటాయి కదా, ఆ మంటకు పని చేస్తుంది ఫ్రెండ్స్. కొట్టుకొని డాల్డా అదే అలాగే నెయ్యి కొట్టుకొని కొడితే మంట లేదండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు కొట్టుకున్నాము, నేను మా మామ కొట్టుకున్నాము, మంట లేకున్నట్ల. సో గాయ్స్, ఇదైతే రెండవ ట్యాంకు.
మా సైడ్ అయితే మందు కొట్టేది 2-3 జాళ్ళకి ఒక ట్యాంక్ ఒకటేసారి. చూడండి, 2, 3, 3 సార్లు కొట్టేది. మీ సైడ్ ఎన్నిసార్లు కొడతారో కామెంట్ చేయండి. అలాగే 3 జాళ్ళకా చెప్పినా కదా, 3 జాళ్ళకా కొడుతున్నారు. కాకపోతే మీరే చెక్ చేయొచ్చు. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సూర్యుడు ఉదయించిన ఫ్రెండ్స్గా. మా ఊరిలో అయితే సాయంత్రం వేళ ఎక్కువ కొడుతుంటారు స్ప్రే మందు. చూడండి అక్కడ, చూడండి అక్కడ కనిపిస్తుంది లేదా చెట్టు కూడా కమ్మండల దగ్గర ఫ్రెండ్స్. అక్కడ ఫ్రెండ్స్, అక్కడ అప్పుడు కనిపించలేదు అనుకున్నా, ఇప్పుడు చూపిస్తే కనిపిస్తుందేమో. అక్కడ మందు కొట్టక ముందు రిజల్ట్ ఇలా ఉంది, మందు కొట్టిన తర్వాత రిజల్ట్ ఎట్లా ఉందో చూపిస్తా, త్వరలో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మిరప మొగ్గ ఎలాగా తడిచిపోయిందంటే ఎండిపోయింది ఫ్రెండ్స్ మొత్తం. మందు కొట్టుకోకుండా ముందా రిజల్ట్, మందు కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో చూపిస్తాను, మీరే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫైనలీ లాస్ట్ ర్యాంక్ ఫ్రెండ్స్, మొత్తం ఇదే లాస్ట్ ర్యాంక్. మన వీడియోని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మిరప పంట సాయంత్రం ఇప్పుడు 5 అయింది ఫ్రెండ్స్, మొత్తం సూర్యుడు ఇప్పుడు. ఇదే లాస్ట్ ట్యాంకు. ఇవాళకి అయిపోతుంది ఫ్రెండ్స్, గన్న పంపు ఊరికే ఆగిపోతుంది ఫ్రెండ్స్. అది కొత్తదే ఫ్రెండ్స్ అది కానీ.